NELLORE SAMPRADAYA VANTALAKI స్వాగతం అండి. ఈరోజు మనము మినుముల చింతపండు పచ్చడి, నెల్లూరు స్పెషల్ అండి. ఇది నెల్లూరు స్పెషల్ మినుముల చింతపండు పచ్చడి, చాలా టేస్టీ అయిన పచ్చడి. ఇది అన్నం పొడి అని అన్నంలో పొడి, పప్పుల పొడితో నెయ్యితో కలుపుకొని తినచ్చు, అన్నంలో తినచ్చు. అలాగే దీంతో కొంచెం మీగడ పెరుగుతో కలుపుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. దీనికి కావాల్సింది ఒక కప్పు మనము మినపగుండ్లు ఇలాగ నూనెలో వేయించి పెట్టుకున్నాం. ముందుగా నూనెలో వేయించుకున్నాం. ఒక 100 గ్రాములు, ఒక 150 గ్రాముల వరకు ఈ ఎండుమిరపకాయలు, ఇవి కూడా నూనెలో వేయించి పెట్టుకున్నాం. ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాం. ఒక 50 గ్రాముల చింతపండుని ఇలా నీళ్ళలో నానబెట్టుకున్నాం. చూసి చూడండి, ఇది మినపగుండ్లని నూనెలో కొద్దిగా వేపి పెట్టుకున్నాం. ఈ ఎండుమిరపకాయలని ఇది కూడా నూనెలో వేయించాం, ప్లస్ చింతపండు, ఈ మూడు వీటిని వాడి మనము నెల్లూరు ఫేమస్ చాలా చాలా రుచిగా ఉండే మినుముల చింతపండు పచ్చడి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ మినుముల్ని మనం వేయించిన మినుముల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేయాలండి. ఎలాగంటే అసలు అది పౌడర్ కాకూడదు, జస్ట్ ఒక 10 to 20 seconds మాత్రం గ్రైండ్ చేయండి, మెత్తటి పౌడర్ కాకుండా చూసుకోండి. చూడండి, అయిపోయింది. చూడండి, ఇది ఇలా గ్రైండ్ అయింది. అలాగే పప్పు పప్పుగానే ఉంటుంది, కొంచెం కొద్దిగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ 10 సెకండ్లు గ్రైండ్ చేసిన ఈ మినప పప్పుని, మినప గుండ్లని ఒక బాణల్లోకి తీసుకుందాం. నెక్స్ట్ అదే జార్లో, మిక్సీ జార్లో మనము నూనెలో వేయించి పెట్టుకున్న ఈ మిరపకాయల్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు, మిక్సీ జార్ మూత పెట్టి గ్రైండ్ చేసుకుంటున్నామండి. ఈ మిరపకాయలు, ఈ ఉప్పు ఇలా పౌడర్ అయిపోయింది. దీంట్లోకి నానబెట్టుకున్న చింతపండు కలిపేస్తున్నాం. నానబెట్టుకున్న చింతపండు కలుపుతున్నాము. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీలో గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు, ఈ చింతపండు, తర్వాత ఉప్పు కలిసిందే ఈ పేస్ట్ వచ్చేసిందండి. ఈ పేస్ట్ని మనం ఏం చేస్తాం, ఇప్పుడు ఇది బాణల్లో ఈ మినపప్పు, మనం మినపగుండ్లు వేయించి పెట్టుకున్నాము, కొద్దిగా గ్రైండ్ చేసాము. దాంట్లోకి ఈ చింతపండు, మన మిరపకాయలు, ఉప్పు కలిపిన ఈ పేస్ట్ని, అంటే పేస్ట్ బాగా ముద్ద అయింది, ఈ ముద్దని దీంట్లో కలిపేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ చేత్తో బాగా మిక్స్ చేసేసుకుంటే మినుముల చింతపండు పచ్చడి రెడీ అవుతుంది. ఒకసారి అన్నీ మిక్స్ చేసుకుందామండి. దీంట్లోకి కొద్దిగా కాచిన నెయ్యి కూడా నూనె వేసుకోవాలండి. ఎందుకంటే వేరుశనగ నూనె మంచిది. ఈ కాచిన వేరుశనగ నూనె వేసుకుని ఇదంతా కలిపేస్తే పచ్చడి తయారవుతుంది. ఈ నూనెలో ఈ మినపగుండ్లు నానుతాయి. ఒక్కరోజు తర్వాత చాలా రుచిగా ఉండే మినుముల చింతపండు పచ్చడి రెడీ అవుతుంది. ఒక రోజు అయినా తినచ్చు, వెంటనే కూడా తినచ్చండి. తగినంత కారము, ఉప్పు అన్నీ వేసాము. చాలా రుచికరంగా ఉండే NELLORE ఫేమస్ మినుముల చింతపండు పచ్చడి. ఇలా శుభ్రంగా చేత్తో ఒకటికి 2 సార్లు కలిపేసుకోవాలి బాగా. చూసారు కదండి, NELLORE ఫేమస్ మినుముల చింతపండు పచ్చడి రెడీ అయింది. దీంట్లో కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి మనము. తర్వాత అన్నంలో కలుపుకుని తినచ్చు. దీంతోపాటు పక్కన ఏదైనా పౌడర్తో కానీ, అంటే పప్పుల పొడి ఇలాంటి వాటిని కూడా ఇందులో కలుపుకొని తినచ్చు. ప్లస్ నెయ్యి కంపల్సరీగా వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మంచి మీగడ పెరుగు, మీగడ పెరుగుతో నంచుకుంటూ ఈ మినుముల చింతపండు పచ్చడిని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తాము. Thank you very much.